కోతి మరియు మత్స్యకారుడు. ఒక పెద్ద గ్రామంలో ఒక నది ఆ ఉండేది. ఆ నదిలో రోజూ చాలామంది మత్స్యకారులు చేపలు పట్టేవారు. వారిలో రాము అనే మత్స్యకారుడు చాలా తెలివైనవాడు. అతను తన నెప్పంతో చేపలు పట్టి అవి బజార్లో అమ్మేవాడు. అతని రోజువారీ పని గమనిస్తున్న ఒక కోతి రామును చూసి ఆశ్చర్యపోయింది. ఈ మత్స్యకారుడు ఏదో అద్భుతమైన పనిని చేస్తున్నాడు. నేను కూడా ఇలా నేర్చుకుంటే మంచి తినుబండారాలు దొరుకుతాయి అని అనుకుంది. ఒకరోజు రాము నదిలో జాలవేసి కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళాడు. ఆ సమయంలో కోతి గమనించకుండా అక్కడికి వచ్చింది. ఇప్పుడు నేను కూడా చేపలు పట్టి రాములాంటి గొప్ప మత్స్యకారుడిని అవుతాను అని ఆలోచించింది. కాని కోతికి అసలు మత్స్యకారపు పనిపై సరైన అవగాహన లేదు. అది రాము వాడే బలమైన నెప్పను తీసుకుని జలంలో పడేసింది. కాని ఆ నెప్ప ఘాటంగా చిక్కుకుని కోతి చిక్కుకుంది. అది ఎంత ప్రయత్నించినా నెప్పను బయటకు తీయలేకపోయింది. ఆ సమయంలో రాము తిరిగి వచ్చి చూసి బాగా నవ్వుకున్నాడు. హహా, కోతి మత్స్యకారుడిగా మారాలనుకుంటుందా? పనిని పూర్తిగా అర్థం చేసుకోకుండా ప్రయత్నిస్తే ఇలాగే అవుతుంది అని రాము నవ్వుతూ చెప్పాడు. కోతి తన తప్పు అర్థం చేసుకుంది. అలాగే ఏదైనా పనిచేసే ముందు సరిగ్గా నేర్చుకోవాలని నిర్ణయించుకుంది. ఏదైనా కొత్త పని చేసే ముందు అది ఎలా చేయాలో పూర్తిగా తెలుసుకోవాలి. లేకపోతే సమస్యలు ఎదురవుతాయి.
Subscribe for more videos.